నీవిచ్చిన ప్రథమ ఫలమయ్యా, ఈ బిడ్డ నీ పని కొరకు వాడుకో ప్రభువా. వీడు పెద్దవాడయ్యాక నా భర్తలాగా నాస్తికుడు అవ్వకూడదయ్యా, బాగా చదువుకొని ఉద్యోగాలని వెళ్ళకూడదయ్యా, చెడుగా కూడా పెరగకూడదయ్యా. అయ్యా, ఈ బిడ్డ పెరిగి నీ పని చెయ్యాలయ్యా.
కొన్ని రోజుల తర్వాత.
అమ్మా, సెలవులకి నేను పెదనాన్న గారి ఇంటికి వెళ్తా.
సరే పెద్దబాబు.
రారా అరుణ్, బాగున్నావా?
బాగున్నాను పెదనాన్న.
అమ్మా నాన్న బాగున్నారా?
బాగున్నారు పెదనాన్న.
భలే సమయానికి వచ్చావు అరుణ్, నేను చర్చికి వెళ్తున్నాను, నువ్వు కూడా రా.
సరే పెదనాన్న.
కొలతలు లేని ప్రేమ, హద్దులు లేని జాలి, కొలతలు లేని ప్రేమ, హద్దులు లేని జాలి, ఎత్తెంతో లోతెంతో పొడవెంతో.
అరుణ్, నువ్వు కూడా నాతో చేపలు మాడతారా? ఏం చూస్తున్నావు?
ఏంటి పెదనాన్న, మా అమ్మ మా నాన్న ఉద్యోగస్తులైతే నేనెందుకు మాడతా సార్ చేపలు?
అందరూ దేవుడి దగ్గర సమానమేరా, ఉద్యోగస్తులని గొప్ప ఏం కాదు. మనం దేవుడి పని చేస్తేనే ఆశీర్వదించబడతాం. రా, నువ్వు కూడా చేపలు మాడతాయి.
సరే పెదనాన్న.
కొన్ని రోజుల తరువాత.
అమ్మా, కడుపులో నొప్పి పుడుతుందమ్మా, తట్టుకోలేకపోతున్నానమ్మా, చెప్పలేకపోతున్నానమ్మా, కడుపులో నొప్పి పుడుతుందమ్మా.
అయ్యో పెద్దబాబు, నీకు మళ్ళీ కడుపులో నొప్పి వస్తుందా? ఎన్ని హాస్పిటల్ తిరిగి చూపించినా తగ్గట్లేదయ్యా. ఒకసారి రా, పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుందాం.
సరే అమ్మా.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలు మాధవి, పచ్చారికి వెళ్దాంరా.
వస్తా పాస్టర్ గారు, నాకు రూపాయి ఇస్తేనే వస్తా.
ఇస్తానులే రా మాధవి.
నాకు కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి పాస్టర్ గారు, రిక్షా ఎక్కుదాం పదండి.
కొంచెం దూరమేగా మాధవి, మిఠాయి ఇప్పిస్తారా?
వందనాలు పాస్టర్ గారండి.
వందనాలు ఆంటీ. మేరమ్మ ఆంటీ, మనం ప్రార్థన జరుపుకుంటాక ఏడైనా స్థలం జరిగితే బాగుండు.
రాహేలు, ఈ స్థలం కొన్ని రోజులు పాస్టర్ గారికి ఇవ్వచ్చు కదా, ప్రార్థన పెట్టుకుంటారు.
సరే పాస్టర్ గారు, కొన్ని రోజులు వాడుకో.
సరే ఆంటీ, మనం ఈ పందుల్ని తోలేసి మట్టి పోసుకొని ఆరాధన ప్రారంభిద్దాం.
రాహేలు, మన పాస్టర్ గారు చాలా కష్టపడుతున్నారు. మన పాస్టర్ గారికి పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటావు?
సరే మేరీ, మంగళదాస్ నగర్లో మాధవి అని ఒక అమ్మాయి ఉండిద్ది, మన పాస్టర్ గారికి కరెక్ట్గా సరిపోయిద్ది.
మాధవి, నీకు ఒక మంచి సంబంధం వచ్చింది, పెళ్లి చేసుకో అమ్మా.
పెళ్ళా? నేను చేసుకోను.
అమ్మ బాగా కడుపులో నొప్పి పుడుతుందమ్మా, తట్టుకోలేకపోతున్నానమ్మా.
చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నావు మాధవి, హాస్పిటల్ వెళ్దాంరా.
మాధవి, ఎలా ఉంది ఆరోగ్యం? బాగుందా? ఇదిగో ఈ కాయ తిను.
బాగానే ఉంది.
సరే మాధవి, వెళ్ళొస్తా.
పాస్టర్ గారు చాలా మంచివాళ్ళలాగా ఉన్నారు. పెళ్లి చేసుకుంటే నన్ను బాగా చూసుకుంటారు.
కొన్ని రోజుల తరువాత.
ఏరా సైకిల్ పాస్టరు, ఏంది మా ఊరికి వచ్చి మా పేటకు వచ్చి చర్చి కట్టావు, పెళ్లి చేసుకున్నావు, బాగున్నట్టున్నావే. ఏది జేబులో డబ్బులు ఉన్నాయా?
వందనాలయ్యా, నా దగ్గర డబ్బులేం లేవు, నన్ను వెళ్ళని అయ్యా.
వేదన గుండెలో నిండెనే, మనస్సు నా మంటలు మండుచు నుండినే, విలాపాల చెరలో నా హృదయముండెనే, విలాపాల చెరలో నా హృదయముండెనే.
రండి పాస్టర్ గారు, భోజనం చేద్దాం.
కూరేం లేదా మాధవి?
లేదు పాస్టర్ గారు, ఈరోజు కారంతోనే తిందాం.
బాగా మంటపోతుంది మాధవి.
కొంచెం నీళ్లు పోసుకోండి పాస్టర్ గారు. స్టోర్ బియ్యం తింటుంటే బాగా కడుపులో నొప్పి వస్తుంది పాస్టర్ గారు.
వందనాలు పాస్టర్ గారండి, మీరు ప్రార్థన చేయడం వల్ల మా అప్పులన్నీ తీరిపోయినాయి.
చాలా సంతోషం ఆంటీ, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేశాడు.
మీ ప్రార్థన వల్ల నాకు మంచి ఆరోగ్యం వచ్చింది పాస్టర్ గారు.
నాదేముందంటే అంతా దేవుని కృప.
పాస్టర్ గారు, మిమ్మల్ని దూషించినందుకు నన్ను క్షమించండి. దేవుడు నన్ను మార్చేశాడు, తాగుడు మానేశాను.
చాలా సంతోషం అన్నా, మీరు కూడా రేపు నుంచి ప్రార్థనకు రండి.
వందనాలు పాస్టర్ గారు, మీరు చేసిన ప్రార్థన వల్ల నాకు గర్భఫలం వచ్చింది. 7 సంవత్సరాల నుండి నాకు గర్భఫలం లేదు. మీరు చేసిన ప్రార్థన వల్ల నాకు గర్భఫలం దేవుడు ఇచ్చాడు.
చాలా మంచి విషయం చెప్పావమ్మా, బాగా ప్రార్థన చేసుకో.
ఇలా అనేకమైన అద్భుతాలు జరిగిస్తూ ఐదుగురు విశ్వాసులతో ప్రారంభమైన ఈ పరిచర్యలో ఎన్నో ఇబ్బందులు, లేమి బాధలు అయినప్పటికీ దేవునిపై విశ్వాసంతో, నమ్మకంతో ఈ పరిచర్యను జరిగిస్తూ ఉండగా దేవుడు ఈ పరిచర్యను దీవించి 60 సంఘాలు, 12 మంది సేవకులుగా, 50 మంది సువార్థికులుగా, సువార్థికురాండ్రుగా, 70 మంది సండే స్కూల్ టీచర్స్, యూత్ లీడర్స్గా, పరిచారకులు, పరిచారకురాండ్రుగా, గాస్పెల్ టీమ్స్, బైబిల్ కాలేజ్ ఇలా అనేకమైన పరిచర్యలతో దేవుడు గిన్నె నిండి పొర్లే అనుభవాన్ని ఇచ్చి Shechem ప్రార్థనా మందిరాన్ని జీసస్ క్రైస్ట్ గాస్పెల్ మినిస్ట్రీస్గా ఆశీర్వదించాడు.
అక్కరలా దప్పికతో అల్లాడిన వేళ నీ మహిమైశ్వర్యమైన అక్కరలు తీర్చెను. నా గిన్నె నిండి పొర్లుచున్నది, కృపాక్షేమాలే నా వెంటనున్నవి. నా గిన్నె నిండి పొర్లుచున్నది, కృపాక్షేమాలే నా వెంటనున్నవి. చిరకాలము నీ సన్నిధిలో నివసింతును నా యేసయ్యా.